హలో అండి, Junnu అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పర్సనల్గా నాకైతే చాలా చాలా ఇష్టం Junnu అంటే. అలాంటిది ఆవు పాలతో Junnu అయితే నేను నాకు ఊహ తెలిసిన తర్వాత ఫస్ట్ టైం తిన్నాను, చాలా బాగా నచ్చింది. దీనికోసం ఫస్ట్ అర లీటర్ జున్ను పాలు తీసుకుని వడకట్టుకుని గిన్నెలో వేసుకోవాలి. తర్వాత చిన్న రోలు తీసుకుని 10 నుంచి 15 మిరియాలు, 3 లేదా 4 ఇలాచీ వేసి బాగా దంచుకుని ఆ పొడిని కూడా ఈ పాలల్లో వేసుకోవాలి. తర్వాత 100 నుంచి 150 గ్రాముల బెల్లం తురుము వేసుకోవాలి, మీకు కావాల్సిన స్వీట్నెస్ని బట్టి. వేసిన తర్వాత ఈ బెల్లం కరిగే వరకు కరిగించుకోవాలి. ఇవి ఆవు పాలు కాబట్టి నేను మామూలు పాలు పోయలేదు. ఒకవేళ మీరు గేదె పాలు, జున్ను పాలు తీసుకుంటే మామూలు పాలు పోసుకోవచ్చు. బెల్లం కరిగిన తర్వాత ఇలాంటి ఒక గిన్నెలో కానీ బాక్స్లో కానీ వేసుకుని మూత పెట్టి వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలో నీళ్లు పోసి కింద స్టాండ్ పెట్టుకుని పైన ఇలా మూత పెట్టి 20 నుంచి 30 నిమిషాలు ఆవిరికి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఒకవేళ మీరు కుక్కర్లో చేసుకుంటే 5 లేదా 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అరగంట తర్వాత చాకుకు చూస్తే ఇలా మనకి నీట్గా ఉంటుంది, అర్థమవుతుంది Junnu అయింది లేనిది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది ఆవు పాల Junnu కాబట్టి కొంచెం లూజ్గా ఉంది, అందుకే నేను గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. గంట తర్వాత సైడ్స్ చాకుతో లూజ్ చేసి ప్లేట్ పెట్టి రివర్స్ చేస్తే చాలా బాగా వచ్చింది, చాలా టెంప్టింగ్గా ఉంది చూడండి. జున్ను పాలు లేకుండా Junnu ఎలా చేయాలో కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను, కామెంట్లో లింక్ ఇస్తాను, చూడండి, ట్రై చేయండి. దీన్ని పీసెస్ కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching.